ఇప్పుడు నేను కొన్ని మాటలు చెప్తాను, అవి విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మన భారతదేశంలో రాకెట్స్ ఉంటాయి కదా, రాకెట్స్ పంపించేటప్పుడు కూడాను హిందూ మతం ఆధారంగా ప్రార్థనలు పూజలు చేస్తారండి. భారతదేశం మొత్తంగా రాకెట్స్ పంపించేటప్పుడు హిందూ మతం పరంగా వాటికి పూజలు చేసి అక్కడున్న సైంటిస్టులు పూజలు చేసి ఆ రాకెట్ని పైకి పంపిస్తారనమాట. ఇంకొకటి, ఇప్పుడు ఈ అమ్మాయి చూస్తున్నారు కదా, జెమీమా. ఈ అమ్మాయి భారతదేశపు తరపున ఒక క్రికెట్ మ్యాచ్ ఆడింది, గెలిచింది. గెలిచిన సందర్భంలో నా ఇష్ట దైవం యేసుక్రీస్తు దయ వల్ల నేను గెలిచాను అని చెప్పింది. ఇదే మాట పట్టుకొని చాలామంది ఈ అమ్మాయి పైన చాలా భయంకరమైనటువంటి కామెంట్స్ చేస్తున్నారు. జర్నలిస్ట్ సాయి గారండి, ఈయన హిందూ మతాన్ని చాలా ఇష్టపడతారు, హిందూ మతం మీద ఎక్కువ వీడియోలు కూడా చేస్తారు. ఈయన కూడా అన్నారు, ఆ అమ్మాయి చేసిన దాంట్లో తప్పే ఉంది, ఆ అమ్మాయి ఇష్టదైవాన్ని తలుచుకుంది, దాంట్లో తప్పే ఉంది. ఇప్పుడు మన భారతదేశంలో పెద్ద పెద్ద నాయకులు సభ స్టార్ట్ అయ్యే ముందులా వాళ్ళు ఇష్టదైవాన్ని తలుచుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. సో ఆ అమ్మాయి ఇష్టదైవం ఆ అమ్మాయి ఇష్టం, మనం ఎవరం కాదంటానికి. ఇప్పుడు పెద్ద పెద్ద వరల్డ్ కప్ మ్యాచ్ల్లో వాళ్ళు ప్రార్థనలు చేస్తారు, మీకు తెలుసా? పెద్ద పెద్ద వరల్డ్ కప్ మ్యాచ్లు జరిగేటప్పుడు వాళ్ళ ఇష్టదైవాన్ని తలుచుకొని ప్రార్థనలు చేస్తారు. చాలామంది చెప్తారు, కొంతమంది చెప్పరు. ఎవరి ఇష్టం వాళ్ళదండి, మనం ఎందుకు కాదనాలి? ఇప్పుడు అమ్మాయి భారతదేశానికి పేరు తెచ్చిందా లేదా అన్నది చూడాలి, అంతే తప్పితే అమ్మాయి పైన కామెంట్లు పెట్టాల్సిన అవసరం లేదు. అట్లా అనుకుంటే చాలా సందర్భాల్లో పెద్ద పెద్ద పొలిటీషియన్స్ వాళ్ళ ఇష్టదైవాన్ని తలుచుకొని సభ ప్రారంభిస్తారు. చాలా చాలా ప్రభుత్వ పనుల్లో కూడా ఇష్టదైవాన్ని తలుచుకొని ప్రభుత్వ కార్యాలయాల్లో వాళ్ళ పని ప్రారంభిస్తారు. ఎవరి ఇష్టం వాళ్ళది, మనం కాదనకూడదు. ఇది నా అభిప్రాయం, మీరేమంటారు?